శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్న ఉపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో ముఖ్యంగా నేను మీకు తెలియజేసే విషయం ఏంటంటే, పుష్కర కాలంలో పుష్కర కాలంలో జన్మించినటువంటి వారికి సూపర్ పవర్స్ ఉంటాయి. అది మీరు జన్మించారా, మీ పిల్లలు జన్మించారా, ఎవరు జన్మించారో, ఎందుకంటే నా దగ్గర అతి పురాతనమైనటువంటి తాళపత్ర నిధులు ఉన్నాయి. ఒక బ్రహ్మరహస్యం ఇది. పుష్కర కాలంలో ఎవరైతే జన్మిస్తారో వారికి అదృష్ట యోగం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మనకి మొత్తం గురుడు అంటే గురువు ఒక్కొక్క రాశిలోకి ప్రవేశించినప్పుడు ఒక్కొక్క పుష్కరం అనేది కూడా మనకు స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మొట్టమొదటిగా మనకు మేషరాశి ఉందనుకోండి. ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారు మేషరాశిలోకి గురుడు అడుగు పెడితే గంగానది పుష్కరాలు మొదలవుతాయి. ఒక నోట్బుక్ తీసుకొని రాసుకోండి. అంటే ఈ పుష్కరాలతో మీకు ఏం సంబంధం లేదు. పుష్కర కాలంలో జన్మిస్తే, పుష్కర కాలంలో కనుక మీరు జన్మిస్తే ఏ పుష్కరాలైనా పర్వాలేదు, పన్నెండు నదులకు పన్నెండు పుష్కరాలు, ఏ పుష్కర కాలంలోనైనా మీరు జన్మించినట్టయితే మీకు అత్యద్భుతంగా శక్తియుక్తులు ఎక్కువగా ఉంటుంది. మీరు చూడండి, అమావాస్య రోజు పౌర్ణమి రోజు మీకు కొన్ని కొన్ని డిస్టర్బెన్స్ వస్తుంటాయి. ఆ ఒక్క రెండు రోజులు మాత్రమే, నెలలో రెండు రోజులు ఏదో ఒక సమస్య వస్తూ ఉంటుంది పుష్కర కాలంలో జన్మించిన వారికి. మీరు నోట్ చేసి పెట్టుకోండి, రాసి పెట్టుకోండి, ఏదో ఒక సమస్య కొని తెచ్చుకుంటూనే ఉంటారు మీరు. ఏదో రకం అవి మిస్ అయితే అంటే వీళ్ళకి ఎందుకంటే ఎక్కువ పవర్స్ ఉంటాయి కాబట్టి. ఇప్పుడు చంద్రుడు మనకు ఈ గురుత్వాకర్షణ శక్తి ద్వారా నిజంగా పౌర్ణమి రోజు నిజంగా ఆ దాని పవర్ ఏంటంటే సముద్రం మీద గురుత్వాకర్షణ శక్తి అనేది కూడా ఎక్కువగా ఉండి ఆ సముద్రం అనేది కూడా ఉప్పొంగడం జరుగుతుంది. చంద్రుడు దాని కంట్రోల్ కంట్రోల్ పవర్ అనేది ఆ ఆ రోజు ఎక్కువగా ఉండడం వలన దాన్ని ఎక్కువగా అలజడులు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. నిజంగా మనం ప్రపంచం అంటే భారతదేశం కాదు, మొత్తం వరల్డ్ మునగడానికి వర్షము సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అంటే వర్షపు నీరు మనకు ఈ సముద్రపు నీరే డెబ్బై శాతం ఉండొచ్చు నాకు తెలిసి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనకు భూమి. ఒక్కసారి గనక ఈ భూగోళం ఒక్కసారి ఈ చంద్రుడి గురుత్వాకర్షణ శక్తి కంట్రోల్లో లేకపోతే మొత్తం జలమయం అయిపోతుందండి. ఎవ్రీథింగ్ మొత్తం అందరు చనిపోతారు, ఎవరు ఉండరు. అంత పవర్ ఉంటుందండి చంద్రుడి యొక్క ప్రభావం ఆ విధంగా ఉంటుంది. ఇప్పుడు మేషరాశి వారికి వస్తే గంగానది పుష్కరాలు, వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి వృషభ రాశిలోకి గురువు అడుగు పెడితే నర్మదా నది పుష్కరాలు వస్తాయి. mithuna rashi గురుడు అడుగు పెడితే సరస్వతీ నది పుష్కరాలు వస్తాయి. karkataka రాశిలోకి గురుడు ప్రవేశిస్తే యమునా నది పుష్కరాలు వస్తాయి. అదేవిధంగా మనకు తెలుగు రాష్ట్రాలలో సింహరాశిలోకి రవి అడుగు పెడితే మనకు గోదావరి పుష్కరాలు వస్తాయి. కన్యా రాశిలోకి గురుడు అడుగు అడుగు పెడితే కృష్ణా నది పుష్కరాలు వస్తాయి. అంటే చూడండి, కృష్ణా అంటే రెండు పక్కపక్కనే ఉంటాయి మనకి. ఎందుకంటే చూడండి, మనకు ఈ ఆ సింహరాశిలో గోదావరి, కన్యలో కృష్ణా నది. అంటే మనకు పక్కపక్కనే వస్తాయి గోదావరి కృష్ణా పుష్కరాలు కూడా ఒక సంవత్సరం డిఫరెంట్. తులారాశిలోకి అడుగు పెడితే గురుడు కావేరీ నది పుష్కరాలు మొదలవుతాయి. వృశ్చిక రాశిలోకి గురుడు గనక ప్రవేశించినట్టయితే భీమా నది పుష్కరాలు మొదలవుతాయి. ధనుస్సు రాశిలో అడుగు పెడితే తపతీ నది పుష్కరాలు మొదలవుతాయి. మకర రాశిలోకి అడుగు పెడితే తుంగభద్రా నది పుష్కరాలు మొదలవుతాయి. కుంభరాశిలోకి సింధు నది, తర్వాత ఈ యొక్క మీన రాశిలోకి ప్రాణహిత నది పుష్కరాలు మొదలవుతాయి. ఇప్పుడు ప్రజెంట్ మనకి ఏ నది పుష్కరాలు మొదలవుతున్నాయి మొదలయ్యాయి? మే ఒకటో తారీఖు నుండి పన్నెండో తారీఖు వరకు నర్మదా నది పుష్కరాలు మొదలయ్యాయి. నిజంగా ఎంత అదృష్టం తెలుసుకోండి, చూడండి ఎంత అదృష్టం. అందుకే ఎవరైనా నేను దాదాపుగా నేను ఈ పుష్కరాల సమయంలో నేను ఒకసారి అక్కడికి వెళ్ళి ఆ పుష్కర స్నానం ఆచరించి దానికి సంబంధించినటువంటి గంగ అంటే నదీ జలాన్ని, పుష్కర జలాన్ని కూడా అందించడంతో పాటు పద్దెనిమిది బీజాక్షరాలు ఈ పన్నెండో తారీఖు లోపు అంటే దాదాపుగా పదకొండో తారీఖులో నేను పుష్కర స్నానం చేయబోతున్నాను. పుష్కర మా పండితులు పంపించానండి పుష్కర స్నానానికి, వాళ్ళని పంపించి బీజాక్షరాలు కొంతవరకు లాస్ట్గా ఫైనల్గా పన్నె పదకొండో తారీఖున మాత్రం మళ్ళీ ఆడ పుష్కరాలలో బీజాక్షరాలు కలపడం జరుగుతుంది. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి, చాలా చాలా మేలు జరుగుతుందండి మీకు. అదేవిధంగా పుష్కర కాలంలో జన్మిస్తుంటారు పన్నెండు రోజులే, సంవత్సరంలో పన్నెండు రోజుల కాలంలో ఎవరు ఎవరైతే జన్మించారో అంటే మీకే తెలిసి ఉండాలి, అది నాకు తెలియదు. అంటే మీరు ఏదన్నా పుష్కర కాలంలో జన్మించారా, మీ మదర్ని కానీ మీ ఫాదర్ని కానీ ఒకసారి అడిగి చూడండి. ఒకసారి వీలైతే కొంచెం డెప్త్గా కావాలనుకుంటే ఆ మీరు జన్మించినటువంటి ఆ సంవత్సరము, టైము, డేటు చూస్తారు కదా. చూసినప్పుడు మనకు నేను చెప్పాను కదా, ఇప్పుడు గురుడు కొంచెం ఆస్ట్రాలజీ పరంగా మీకు నాలెడ్జ్ కనుక ఉన్నట్టయితే ఇప్పుడు వంద సంవత్సరాల పంచాంగం, గంటల పంచాంగం ఉంటుంది పెద్దది, శతాబ్ది పంచాంగం. దాంట్లో మీరు చూసుకుంటే తెలిసిపోతుంది అప్పుడు గురువు ఏ స్థానంలో ఉన్నాడు, ఏ రాశిలోకి అడుగు పెట్టినప్పుడు మీరు ఒకవేళ ఆ సమయంలో ఏమైనా పుట్టారా, ఆ పన్నెండు రోజులలో ఏమైనా మీకు జననం జరిగిందా. వీళ్ళకి అద్భుతమైనటువంటి శక్తియుక్తులు ఎక్కువ ఉంటాయి, సూపర్ పవర్స్ ఉంటాయండి పుష్కర కాలంలో. ఇప్పుడు ఎంత అదృష్టం అండి, మే ఒకటో తారీఖు నుండి పన్నెండో తారీఖు ఈ మధ్యలో ఎవరైనా చిన్నపిల్లలు జన్మించారనుకోండి, వాళ్ళకు ఒకసారి సెల్యూట్ కొట్టాలి నేను. పుష్కర కాలం ఇది, మామూలు కాలం కాదు. పుష్కర కాలంలో జన్మించిన వాళ్ళు ప్రపంచాన్ని ఏలే వ్యక్తులుగా చలామణవుతారు, కోట్లకు పడగలెత్తుతారు. సింపుల్ సాధారణమైనటువంటి స్థితిలో పుట్టినా కూడా, వాళ్ళ పేద కుటుంబంలో పేద వర్గంలో జన్మించినా కూడా వాళ్ళు కోట్లకు పడగలెత్తుతారు ఖచ్చితంగా. చదువు బాగుంటుందండి పిల్లలకి, చదువు అత్యద్భుతమైనటువంటి చదువు, బ్రహ్మాండమైనటువంటి ఒక ఐఏఎస్ అధికారి, ఒక ఐపీఎస్ అధికారి, ఒక పెద్ద పెద్ద కంపెనీలో ఒక సిఇఓస్ కూడా ఈ పుష్కర సమయంలో పుట్టినటువంటి వారిని. కాకపోతే ఇక్కడ మెయిన్ సమస్య ఎక్కడ వస్తుందంటే, వారి పేరు, వారి పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలం మినిమం వన్ ఎయిటీ డిగ్రీస్ కంటే కింద కనుక వాళ్ళు ప్రోగ్రామ్ చేసుకున్నారనుకోండి, వాళ్ళ తల్లిదండ్రులు ఏదో ఒక పేరు పెడతారు, రాజో రవియో రమేషో సురేషో అభినవో ఏదో ఒక పేరు పెడతారట. ఆ పేరు పెట్టినప్పుడు వన్ ఎయిటీ డిగ్రీస్లో కనుక క్యాలిక్యులేషన్ అవుతే వాళ్ళు ఎదగలేకపోతారు, ఎదగలేకపోతారండి. ఖచ్చితంగా ఆ ఎదుగుదల అనేది కూడా ఉండదు వాళ్ళకి, డౌన్ ఫాల్ అయిపోతూ ఉంటుంది. కాకపోతే మనం ఏంటంటే టూ సెవెంటీ డిగ్రీస్ పైన కనుక వాళ్ళ పేరును ప్రోగ్రామ్ చేస్తే ఎక్సలెంట్ అండి. ఎంత ఎక్సలెంట్ అంటే అంత ఎక్సలెంట్గా ఉంటుంది వారి జీవితం, చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఎవరైతే ఇప్పుడు ఏజ్ పర్సన్స్ ఎవరైనా కూడా అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, ఏ ఏ ఏజ్ వాళ్ళైనా పుష్కర సమయంలో మీరు జన్మించారా, పిల్లలు జన్మిస్తే వాళ్ళకి మంచి సంఖ్యాబలం ఉన్నటువంటి పేర్లు పెట్టండి. పెద్దలు జన్మిస్తే అదే పేరును సరి చేసుకునే ప్రయత్నం చేయండి. ఇది షార్ట్గా ఒక one one and half year అంటే సిక్స్ మంత్స్ నుండి వన్ అండ్ హాఫ్ ఇయర్ లోపే వాళ్ళకు కొంత మార్పు అనేది కూడా చూస్తారు. కొంత కాదు, వంద శాతం చూస్తారు. కొంత అనే విషయం పక్కన పెట్టండి, ఇంకా వందకు నూటికి నూరు శాతం ఒక మార్పును చూస్తారు, అదృష్టాన్ని చూడబోతున్నారు. మీ లక్ష్య సిద్ధి గొప్పదండి, నిజంగా చెప్తున్నాను. ఈ పుష్కర కాలంలో జన్మించడం కోట్లు కోటీశ్వరులు అవుతారు, ఉన్నతంగా జీవిస్తారు, వ్యాపారం బాగా నడుస్తుంది, చదువులో రాణింపు ఉంటుంది. ఎప్పుడు ఉంటుందంటే వాళ్ళ పేరును టూ సెవెంటీ డిగ్రీస్ పైన మీరు గమనించి చూడండి. పెద్ద పెద్ద ఉద్యోగస్తులు, గవర్నమెంట్కు సంబంధించినటువంటి శాఖలలో పెద్ద పెద్ద ఉద్యోగస్తులు ఈ పుష్కర కాలంలోనే పుట్టి ఉంటారు నాకు తెలిసి. వాళ్ళకు తెలియకపోవచ్చు, బహుశా వాళ్ళకు తెలియక, వాళ్ళ తల్లిదండ్రులు చెప్పి ఉండకపోవచ్చు. దాన్ని టేక్ it ఈజీగా పక్కన పెట్టింది. పుష్కర కాలం అనేది పవిత్ర కాలము. ఆ పుష్కర కాలం అనేది పవిత్రమైనటువంటి కాలం. అలాంటి కాలంలో నేను ఇచ్చినటువంటి బీజాక్షరాలు కలిపితేనే అంత పవర్ వస్తుంది. మరి పుడితే ఎంత పవర్ రావాలి? దాన్ని పక్కన పెట్టండి. బీజాక్షరాలు నదిలో కలపడం అనేది కూడా స్థాయిని బట్టి, వాళ్ళకు ఉన్నదాన్ని బట్టి, వాళ్ళకి అక్కడికి వెళ్ళలేని వాళ్ళు ఏదో విధంగా చేసుకుంటే చేసుకుంటే లేదంటే పక్కన పెట్టి, కానీ పుట్టినటువంటి వాళ్ళకి అదృష్ట శక్తులు ఎక్కువగా ఉంటాయి. పన్నెండు రోజుల పాటు ఈ పుష్కర కాలంలో జన్మించిన వరకు, ఎందుకంటే వ్యాపారాలలో కనుక వీళ్ళు చేస్తే నాకు తెలిసి కోటీశ్వరులు అవుతారు పుష్కర కాలంలో ఎవరైనా జన్మిస్తారు. మీకు తెలియాలి అనుకుంటే మీరు ఏదైనా ఒక జ్యోతిష్యుని సంప్రదించి మరి పుష్కరాలు ఎప్పుడు మొదలవుతాయి, ఆ సంవత్సరంలో పుష్కరాలు ఎక్కడ మొదలయ్యాయో ఒకసారి చూడండి. మీరు పుట్టిన సంవత్సరం ఉంటుంది కదా, పుట్టిన సంవత్సరంలో ఈ ఈ సంవత్సరంలో పంతొమ్మిది వందల ఎనభైలో ఈ టైంలో గురుడు ఇక్కడ ఉన్నాడు కాబట్టి ఈ ఈ మధ్య కాల వ్యవధిలో ఎవరైనా జన్మించారా వాళ్ళు ఒకసారి చూసుకోండి. లేదంటే నేను నెక్స్ట్ వీడియో నెక్స్ట్ వీడియో సుమారుగా ఎక్కడ నుండి అంటే మినిమం పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరం నుండి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు సీరియల్గా సీరియల్గా నేను పుష్కర కాలం అనేది కూడా నేనే రాస్తాను. కొంచెం టైం తీసుకొని రాస్తాను, ఎందుకంటే తెలియ మీకు ఏదైనా విషయం తెలియపరిస్తే నాకు చాలా సంతోషం అండి.
ఒక విషయాన్ని మీకు తెలియపరచాలి. ఇప్పుడు మీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను గుర్తించి బయటికి తీసుకొచ్చామనుకోండి, అది పది మందికి ఉపయోగపడుతుంది. ఒక అతను ఏం చేశాడంటే, వాళ్ళ తాత ముత్తాతల కాలంలో వాళ్ళ నా వాళ్ళ తాతలు ఏం చేశారంటే, వాళ్ళ ముత్తాత ఏం చేశాడంటే బంగారం లంకె బిందెలు దాచాడు, భూమిలో తవ్వి పెట్టి దాచాడు. వాళ్ళ ఇంట్లోనే, బయట ఎవడు ఉంటే ఎత్తుకెళ్తారని చెప్పేసి భూమిలోనే దాచిపెట్టాడు. దాచిపెడితే వాళ్ళ తాతది వాళ్ళ కొడుకు సంక్రమిస్తుంది కదా, వాడు ఆ ముసలి అతను ఏం చేశాడంటే అనారోగ్య బారిన పడి చనిపోయాడు. ఆ లోపల లంకె బిందెలు అలాగే ఉన్నాయి, ఎవరికి చెప్పలే. ఎందుకంటే ఇది చెప్తే నా కొడుకు ఎక్కడ తీసి దీనికి పాడు చేస్తాడు అని చెప్పేసి లోపలనే దాచిపెట్టాడు. వాడు అలానే చనిపోయాడు పాపం. నెక్స్ట్ తరాన్ని చూస్తే వాళ్ళ కొడుకున్నాడు. ఆ ఆ కొడుకు ఆ భూమిని తవ్వలేదు, తీయలేదు, అతను పక్కన పెట్టాడు. ఇంకో అతను వాళ్ళకు పుట్టిన కొడుకు ఇంకో చూశాడు. అలా ఒక రెండు మూడు తరాలు పోయిన తర్వాత లాస్ట్ వాళ్ళ ముని మనవడు వచ్చేసి తని ఇల్లును మొత్తం తీసేసి తవ్వుతే లంక బిందెలేదు. అంటే సంపాదించింది ఒక కాడ, లాభం వచ్చింది ఇంకో కాడ. అంటే ఈ మధ్యలో మూడు తరాలు కూడా అనుభవించాలి, స్కిప్ అయిపోయాయి. చెప్తున్నాను అంటే మనకు ఇదే విషయంలో నేను చెప్తున్నా, పుష్కర సమయంలో గనక ఎవరైతే జన్మిస్తారో వారు నిజంగా అదృష్టవంతులండి. నేను ఇంకొక వీడియో కూడా తీస్తాను, మీరు ఒకవేళ వీలైతారో మీరు చూసుకోండి, లేదంటే నేను కూడా వీడియో తీసి చెప్తాను. అలాంటి పుష్కర కాలంలో పుట్టినటువంటి వారు ఎవరైనా ఉంటే ఒక్కసారి నన్ను సంప్రదించే ప్రయత్నం చేయండి. ఫోన్ లైన్లో మీకు తప్పకుండా మేలు జరిగే విధంగా నేను చూస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.